Hi friends, Bharat South Africa women cricket world cup final match జరుగుతోంది. ప్రస్తుతం బ్యాటింగ్ పూర్తయింది. బౌలర్స్ మీద ఇక భారం ఉంది. ఎందుకనంటే మూడు వందల రన్స్ అబో కొట్టినా సరే ఈ స్టేడియంలో చాలా సులభంగా చేస్ చేయవచ్చు అని మన భారత జట్టే సెమీఫైనల్స్లో నిరూపించింది. సో అత్యంత పటిష్టమైన బ్యాటింగ్ లైనప్ ఉన్న సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్కు మన వాళ్ళు కొట్టిన టూ నైంటీ ఎయిట్ రన్స్ చాలా తక్కువగానే కనిపిస్తాయి. సో బౌలర్స్ మీదే భారం ఉంది అని చెప్పి ప్రస్తుతం మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. అయితే ఈరోజు మన బ్యాటర్స్ ఏమీ తక్కువ కాదు, చాలా అద్భుతంగా ఆడారు. సరే, ఒకరిద్దరు బ్యాటర్స్ విఫలమైనప్పటికీ చాలా అద్భుతంగా ఓపెనర్స్ అత్యుత్తమమైనటువంటి భాగస్వామ్యాన్ని ఫైనల్స్లో అందించారు. smriti mandhana, Shefali varma అసలు ఆ ఓపెన్ చేయడం ఓపెన్ చేయడమే చాలా అద్భుతంగా ఎలాగైనా సరే హండ్రెడ్ రన్స్ పార్ట్నర్షిప్ ఇచ్చి తీరాల్సిందే అన్నట్టు వికెట్ కాపాడుకుంటూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ అడపాదడపా అవసరం వచ్చినప్పుడు చెత్త బాల్స్ వచ్చినప్పుడు మాత్రమే బౌండరీస్ తీస్తూ వికెట్ కాపాడుకుంటూ ఆడాలి అన్న కోణంలో వీళ్ళిద్దరూ ఆడినట్టుగా మనకు స్పష్టంగా అర్థమయ్యింది. ఇక అఫ్కోర్స్ గైస్, నేను అడగడం మర్చిపోయాను, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, మర్చిపోకండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అలాగే మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని cricket విషయాలు విశేషాలు చాలా వస్తాయి. శివ సినిమా రీ రిలీజ్ అవుతోంది నవంబర్ ఫోర్టీన్త్. సో శివ సినిమాకి సంబంధించిన టెక్నికల్ అనాలిసిస్, మూవీ అనాలిసిస్ ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ వరుసగా వస్తాయి. ఆ వీడియోస్ కూడా మీరు చూడండి. ఖచ్చితంగా మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక మన బ్యాటింగ్ విషయానికి వస్తే ఓపెనర్స్ smriti mandhana, Shefali varma చాలా అద్భుతంగా ఆడుకుంటూ వెళ్ళారు. కాకపోతే ఈరోజు నాకు చాలా ఆశ్చర్యం కలిగించినటువంటి బ్యాటింగ్ స్మృతి మందనది. పూర్తిగా అండి తన శైలికి విరుద్ధమైనటువంటి బ్యాటింగ్ ఈరోజు smriti mandhana చేయడం మనం గమనించవచ్చు. Strike rate seventy seven point five మాత్రమే ఉంది. ఎయిట్ బౌండరీస్ కొట్టింది. ఫస్ట్లో smriti mandhana వికెట్ కాపాడుకుంటూ ఆడదాము అంటే టిపికల్ రాహుల్ ద్రావిడ్ స్టైల్లో ఆడడం మొదలెట్టింది. నిజానికి ఓపెనర్గా దిగినటువంటి smriti mandhana ఆ స్థాయిలో ఆడాల్సినటువంటి అవసరం లేదు. ఇంతకుముందు ప్రతీకా రావల్ ఆడుతూ ఉండేది. సరే, ప్రతీకా రావల్ క్రితం మ్యాచ్లోనూ ఈ మ్యాచ్లోనూ ఆడలేదు, మీకు తెలుసు ఓపెనర్. సో ప్రతీకా రావల్ ఎలాగైతే ఆడుతుందో దాదాపు ఆ పేస్లో smriti mandhana ఆడడం మొదలెట్టింది. అయితే మరోపక్క ఇంకొక ఓపెనర్ షఫాలి వర్మ మాత్రం చాలా ధాటిగా ఆడడం మొదలెట్టింది. కాకపోతే smriti mandhana విషయంలో నాకు సంతోషం కలిగించిన విషయం ఏంటంటే వికెట్ కోల్పోలేదు వేగంగా. ఫస్ట్ వికెట్కు హండ్రెడ్ పైగా భాగస్వామ్యాన్ని నమోదు చేయడానికి ఉపయోగపడింది. కానీ మరింత వేగంగా smriti mandhana ఆడి ఉంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించిందండి. యాభై ఎనిమిది బాల్స్ అంటే దాదాపు పది ఓవర్లు ఆడినటువంటి smriti mandhana కేవలం నలభై ఐదు రన్స్ మాత్రమే కొట్టడం అన్నది మాత్రం అంత ఈజీగా డైజెస్ట్ అవ్వడం లేదు. ఎందుకంటే ఏమన్నా కాస్త కూస్తో తేడా కొట్టిందంటే మాత్రం డెఫినెట్గా smriti mandhana ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చోవాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు ఆడినటువంటి టోర్నీలో ఫస్ట్ రెండు మ్యాచ్లు సరిగ్గా ఆడకపోయినా తర్వాత చాలా బాగా ఆడుకుంటూ వస్తుంది. మరింత ధాటిగా ఆడి ఉంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. సరే, anyway Shefali Varma eighty seven runs చాలా చాలా అద్భుతంగా ఆడిందండి. వన్ నాట్ వన్ మినిట్స్ క్రీజ్లోన షెఫాలి వర్మ డెబ్బై ఎనిమిది బాల్స్లో ఎయిటీ సెవెన్ రన్స్ కొట్టింది. ట్రిపుల్ వన్ స్ట్రైక్ రేట్తో కొట్టింది. అందులో రెండు భారీ సిక్స్లు, ఏడు బౌండరీస్ ఉన్నాయి. smriti mandhana జనరల్గా అండి సిక్స్లు చాలా ధాటిగా బాదుతుంది. ఈరోజు ఒక్క సిక్స్ కూడా కొట్టకపోవడం అనేది ఆశ్చర్యకరం. ఇక first wicket one nought four runs దగ్గర పడిన తర్వాత, అది కూడా ఇక్కడ సెవెంటీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్ దగ్గర మన ఫస్ట్ వికెట్ పడింది. ఆ తర్వాత జెమీమా రాడ్రిగ్స్ అడుగుపెట్టింది. అయితే జెమీమా రాడ్రిగ్స్ క్రితం మ్యాచ్లో అద్భుతంగా ధాటిగా ఆడింది, మనందరం చూసాం. ధాటిగా అన్న పదం మనం వాడలేము, బాగా ఆడింది అని చెప్పి మనం మాట్లాడవచ్చు. ఎందుకంటే జెమీమా రాడ్రిగ్స్ మొన్న ఆ రోజు వచ్చినటువంటి సిచ్యువేషన్లో వికెట్ కాపాడుకుంటూ ఆడాలి, ముందుకు తీసుకెళ్ళాలి అన్నటువంటి భారీ ఇన్నింగ్స్ ఆడుకుంటూ వెళ్ళింది. ఆమెకు తోడుగా హర్మన్ ప్రీత్ కౌర్ ఎనభై తొమ్మిది రన్స్ కొడుతూ చాలా అద్భుతంగా ఆ రోజు పర్ఫార్మెన్స్ ఇచ్చింది, మనం చూసాం. సరే, చాలామంది యథావిధిగా జెమీమా రాడ్రిగ్స్ను ఆకాశానికి ఎత్తేసి హర్మన్ ప్రీత్ కౌర్ ఆడినటువంటి ఆటను పక్కన వారేశారు, చూసాం మనం. బట్ మరి ఈ రోజన్నా జెమీమా రాడ్రిగ్స్ కనీసం ఒక హాఫ్ సెంచరీ కొడుతుందా ఏంటి అని చెప్పి చూస్తే, ఈ టోర్నీలో మొట్టమొదటి నాలుగు మ్యాచ్ల్లో ఎలాగైతే జెమీమా రాడ్రిగ్స్ విఫలమయ్యిందో, రెండు డక్అవుట్లు, ముప్పై రన్లు ఇట్లా ఎట్లయితే ఆడిందో జెమీమా రాడ్రిగ్స్ మొట్టమొదటి నాలుగు మ్యాచ్ల్లో ఈ సిరీస్లో ఎగ్జాక్ట్గా అలాగే ఆడిందండి. ఇరవై నాలుగు రన్స్ కొట్టింది జెమీమా రాడ్రిగ్స్ వన్ డౌన్కి వచ్చి, అంటే దాదాపు కోహ్లీ పొజిషన్లో వచ్చి ఫైనల్స్ మ్యాచ్లో ట్వంటీ ఫోర్ రన్స్ కొట్టింది. అయితే ఆ ట్వంటీ ఫోర్ రన్స్ తక్కువ రన్స్ కొట్టింది కదా అని చెప్పి మాట్లాడుకోవడం కంటే ఎక్కువగా మనం మాట్లాడుకోవాల్సింది స్ట్రైక్ రేట్ గురించి. Sixty four point eight strike rate అండి. అంత తక్కువ స్ట్రైక్ రేట్తో జెమీమా రాడ్రిగ్స్ నలభై మూడు నిమిషాలు క్రీజులో ఉంటే కేవలం ఒక్క ఫోర్ మాత్రం కొట్టి దాదాపు ఏడు ఓవర్లు ఆడింది. ఏడు ఆరున్నర నుంచి ఏడు ఓవర్లు అంటే ముప్పై ఏడు బాల్స్ అండి, ఆరు ఓవర్లు ఫుల్గా ఆడింది జెమీమా రాడ్రిగ్స్. ఆడి ఒక్క బౌండరీ కొట్టి సిక్స్టీ ఫోర్ స్ట్రైక్ రేట్తో ఇరవై నాలుగు రన్స్ మాత్రమే కొట్టింది. సో ఈమె కూడా అండి కొంచెం ఎక్కువ స్కోర్ చేసి ఉంటే బాగుండేది, లేదు ఆడినటువంటి ఆ థర్టీ సెవెన్ బాల్స్ అయినా సరే మంచి స్ట్రైక్ రేట్తో ఒక హండ్రెడ్ అబోవ్ స్ట్రైక్ రేట్తో ఆడి ఉంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. సరే, ఎనీవే ట్వంటీ ఫోర్ రన్స్ కొట్టి ఈమె అవుట్ అయ్యింది. నెక్స్ట్ హర్మన్ ప్రీత్ కౌర్, దీప్తి శర్మ వీళ్ళిద్దరూ ఇన్నింగ్స్ని ముందుకు తీసుకెళ్లడం ప్రారంభించారు. అంటే వన్ సెవెంటీ వన్ రన్స్ దగ్గర మూడో వికెట్గా వెనక్కి తిరిగిన Jemimah Rodrigues twenty nine point four over దగ్గర అవుట్ అయితే అక్కడి నుంచి హర్మన్ ప్రీత్ కౌర్, దీప్తి శర్మ ముందుకు తీసుకెళ్లడం మొదలు పెట్టారు. బట్ హర్మన్ ప్రీత్ కౌర్ కూడా ఈరోజు ఏంటంటే ఒక డిఫెన్సివ్ బ్యాటింగ్ చేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే సరిగ్గా అండి హర్మన్ ప్రీత్ కౌర్ రంగంలోకి దిగే టైంకి ఎమ్లాబాను సౌత్ ఆఫ్రికన్ కెప్టెన్ రంగంలోకి దింపింది. ఈరోజు నేను ఉదయం కూడా నేను మీకు రివ్యూ ఇచ్చాను, చూడొచ్చు. ఎమ్లాబాను మిడిల్ ఓవర్స్లో కావాలనే దింపుతున్నారు, రన్ రేట్ మనది బాగా తగ్గించడానికి ఎమ్లాబాను దింపుతూ ఉన్నారు, ఆమె బౌలింగ్ ఆడడానికి మనోళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. కరెక్ట్గా ఎమ్లాబాను దింపిందండి సౌత్ ఆఫ్రికన్ కెప్టెన్ తెలివిగా. హర్మన్ ప్రీత్ కౌర్ శ్రీలంకతో ఆడిన మ్యాచ్లో ఎలా అవుట్ అయిందో ఒక్కసారి మీరు చూడండి జాగ్రత్తగా. కీపర్కి దాదాపు క్యాచ్ ఇచ్చేసింది, అవుట్ అయింది. ఆమె ఆ బాల్ని కట్ చేసిన విధానం చూడండి హర్మన్ ప్రీత్ కౌర్ ఎగ్జాక్ట్గా అండి, అంటే ఏ పొజిషన్లో బాల్ పడితే హర్మన్ ప్రీత్ కౌర్ ఇబ్బంది పడుతోందో, కట్ చేయడానికి బాల్ని ఇబ్బంది పడుతోందో ఒక షాట్ ఆడడానికి కరెక్ట్గా దాన్ని పేపర్ మీద పెట్టి మరీ చెక్ చేసుకొని ఓ పదిసార్లు ప్రాక్టీస్ చేసి మరీ వచ్చి ఎమ్లాబా పర్ఫెక్ట్గా హర్మన్ ప్రీత్ కౌర్ను అవుట్ చేయడానికి కావాల్సిన బాల్ వేసింది. ఎగ్జాక్ట్గా శ్రీలంక మ్యాచ్లో ఎలాగైతే హర్మన్ ప్రీత్ కౌర్ అవుట్ అయ్యిందో ఈరోజు కూడా అలాగే అవుట్ అయింది. కాకపోతే ఆ రోజు క్యాచ్ ఇచ్చింది కీపర్కి, ఈరోజు బోల్డ్ అయ్యింది. బాల్ సేమ్, ఈమె ఆడిన shot same. So South Africa bowlers ఎంత వ్యూహాత్మకంగా కొంతమంది బౌలింగ్ వేశారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. Sixty eight point nine strike రేట్తో హర్మన్ ప్రీత్ కౌర్ కేవలం ఇరవై రన్స్ మాత్రమే కొట్టింది. సో ఈరోజు మనకు మిడిల్ ఆర్డర్లో వచ్చినటువంటి జెమీమా రాడ్రిగ్స్, హర్మన్ ప్రీత్ కౌర్ ఇద్దరూ విఫలమవడం అనేది చాలా చాలా పెద్ద దెబ్బ మన భారత జట్టుకు. ఎందుకంటే ఓపెనర్స్ ఇద్దరూ కలిసి నూట నాలుగు పరుగుల భాగస్వామ్యాన్ని అందించినప్పుడు పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్స్లో మిడిల్ ఆర్డర్లో, ఇన్ఫ్యాక్ట్ జెమీమా రాడ్రిగ్స్ని మిడిల్ ఆర్డర్ కాదు టాప్ ఆర్డర్లో దింపుతూ ఉన్నారు. జనరల్గా మిడిల్ ఆర్డర్ బ్యాటర్ ఆమె, మన సెమీఫైనల్స్ నుంచి టాప్ ఆర్డర్లో దింపుతున్నారు వన్ డౌన్గా. సో జెమీమా రాడ్రిగ్స్, హర్మన్ ప్రీత్ కౌర్ ఇద్దరూ కూడా విఫలం అవడంతో భారం మొత్తం కింద ఉన్నటువంటి ప్లేయర్స్ మీద పడింది. మిడిల్ ఆర్డర్లో వచ్చే దీప్తి శర్మ, అమన్జోత్ కౌర్, Richa ghosh, ఇక వీళ్ళ మీద పడింది భారం. సో దీప్తి శర్మ చాలా చాలా బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ ఆడిందండి ఈరోజు. హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఆడింది. ఎమ్లాబాను ఎదుర్కొంటూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ చాలా టఫ్ బాల్స్ని ఎదుర్కొంటూ యాభై ఎనిమిది బాల్స్ ఆడి యాభై ఎనిమిది రన్స్ కొట్టింది, హాఫ్ సెంచరీ కొట్టింది. అయితే అమన్జోత్ కౌర్ ఆమె కూడా అండి ఈరోజు ఎక్కువసేపు ఉండలేకపోయింది. డీ క్లార్క్కు క్యాచ్ ఇచ్చేసి అమన్జోత్ కౌర్ వెళ్ళిపోయింది. అమన్జోత్ కౌర్ ఎంత తొందరగా వెళ్ళిపోతే బాగుంటుంది అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఎందుకంటే దాదాపు స్లాగ్ ఓవర్స్లో వచ్చినటువంటి అమన్జోత్ కౌర్ ఫోర్టీన్ బాల్స్ ఆడింది, కేవలం ఒక బౌండరీ మాత్రమే కొట్టింది. చాలా ఇబ్బంది పడుతోంది. ఎందుకంటే ఒక పక్క ఎమ్లాబా, మరో పక్క కాకా, మరో పక్క డీ క్లార్క్, ముగ్గురు అండి బౌలర్స్ దాదాపు అగ్రెసివ్ బౌలింగ్ అనమాట. చాలా టెక్నికల్ బౌలింగ్ ముగ్గురు కూడా సౌత్ ఆఫ్రికా నుంచి. ఆ తర్వాత వచ్చిన Richa ghosh ఫుల్గా అండి క్రౌడ్ని ఎంటర్టైన్ చేసింది. ఎక్స్ట్రాడినరీ అండి. Richa ghosh పించ్ హిట్టింగ్తో అద్దరగొట్టింది. One forty one point six strike రేట్తో ఇరవై నాలుగు బాల్స్ ఆడిన Richa ghosh ముప్పై నాలుగు రన్స్ కొట్టింది. రెండు భారీ సిక్స్లు, మూడు బౌండరీస్. దెబ్బకు స్కోర్ ముందుకు కదిలింది. సో Richa ghosh యాడ్ చేసినటువంటి ఆ థర్టీ ఫోర్ రన్స్ చాలా చాలా కీలకమైన రన్స్ ఆ టైంలో. ఎందుకంటే మన బౌలర్స్ అండి నెక్స్ట్ బౌలింగ్ చేసేటప్పుడు డిఫెండ్ చేసుకోవాలి మనం అని చెప్పంటే స్కోర్ బోర్డు మీద ఒక భారీ స్కోర్ ఉండాలి కదా. సో Richa ghosh అద్భుతమైన స్ట్రైక్ రేట్తో, ఎక్కువ స్ట్రైక్ రేట్తో తక్కువ బాల్స్ ఆడి ఎక్కువ రన్స్ కొట్టింది. సరే, ఇంకాసేపు ఉంటే బాగుంటుంది అని చెప్పి మనకు అనిపిస్తుంది. అని కాకపోతే ఏంటంటే పించ్ హిట్టింగ్కి వచ్చినటువంటి వాళ్ళు ముఖ్యంగా స్లాగ్ ఓవర్స్లో డ్యామ్ షూర్గా షార్ట్స్కి వెళ్ళాల్సి వస్తుంది, భారీ షార్ట్స్కి వెళ్ళాల్సి వస్తుంది. అదే పని చేసింది Richa ghosh కూడా. ఆమెమీ బోల్డ్ అవ్వలేదు, ఏ ఎల్బీడబ్ల్యూ గానో ఏదో చిక్కలా హర్మన్ ప్రీత్ కౌర్ బోల్డ్ అయినట్టు బోల్డ్ అవ్వలేదు, దరిద్రంగా ఆడి. జెమిమా రాడ్రిక్స్ ఇచ్చినట్టు చాలా సింపుల్ క్యాచ్ కూడా ఇవ్వలేదు. Richa ghosh పించ్ హిట్టింగ్ భారీ షాట్ కొట్టింది, దాదాపు బౌండరీ లైన్ దగ్గర క్యాచ్గా దొరికిపోయింది, వెళ్ళిపోయింది. Richa ghosh వెళ్తున్నప్పుడు కూడా మీరు గమనించారా, ఆమెను మన బ్యాటర్స్ మన ప్లేయర్స్ అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఎక్కడ పెవిలియన్లో కూర్చున్నటువంటి వాళ్ళు కూడా smriti mandhana ఆమె భుజం తట్టి రిచా ఘోష్ని అప్రిషియేట్ చేయడం అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ థర్టీ ఫోర్ రన్స్ ఎంత కీలకమైనవి అనేది మన ప్లేయర్స్కి చాలా బాగా తెలుసు. సరే, ఇంకా దాదాపు చిట్ట చివరి ఓవర్లో రాధా యాదవ్ వచ్చింది. రాధా యాదవ్ వచ్చిన తర్వాత ప్రతి బాల్కి దీప్తి శర్మ, రాధా యాదవ్ సింగిల్ తీశారు. ఎందుకంటే అప్పటికే ఎమ్లాబా మొత్తం తన స్పెల్ ఫినిష్ చేసుకుంది, కాకా బౌలింగ్కి దిగింది.
మరోపక్క డీక్లార్క్ వేస్తున్నటువంటి బౌలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మధ్యలో క్యాప్ వేసినటువంటి బౌలింగ్నైతే మన వాళ్ళు బాగానే ధాటిగా ఎదుర్కొన్నారు. కానీ స్పిన్నర్స్ ఆడడానికి మన వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు కాకాకి మూడు వికెట్స్ దక్కాయి. ఎంలాబాకు ట్రయాన్కు చెరో వికెట్ దక్కింది. ఇక చిట్ట చివరి ఓవర్లో ఆరు బాల్స్, ప్రతి బాల్కు ఒక రన్ తీశారు. అంటే పరిగెత్తగలిగే స్కోప్ ఉన్నా లేకపోయినా సరే పరిగెత్తారు. ఎట్ ఎనీ కాస్ట్ మనం బౌండరీ అన్నా బాధాలి, లేదు బాధలేకపోతే బౌండరీ లైన్ దగ్గర వాళ్ళు ఆపినా, లేదు మనం బౌండరీ కొట్టలేకపోయినా పరుగు మాత్రం ఆపకూడదు, కనీసం ఒక్క రన్ అన్నా రావాల్సిందే, డాట్ బాల్ ఇవ్వకూడదు అన్న లక్ష్యంతో దీప్తి శర్మ నడిపించినట్టుగా నాకు అనిపిస్తోంది అక్కడ. సో ఖచ్చితంగా రాధా యాదవ్, దీప్తి శర్మ ఇద్దరు ప్రతి బాల్కి ఒక సింగిల్ తీశారు. సో ఓవరాల్గా మన స్కోరు టూ నైంటీ ఎయిట్కి వెళ్ళింది. సరే, చిట్టి చివరి బాల్కి దీప్తి శర్మ రన్అట్ అయింది, కానీ లాస్ట్ బాల్కి that is okay. ఎందుకంటే సెకండ్ రన్ కూడా రన్ చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టు ఆ త్రో చేసే బాల్ ఓవర్ త్రో పోవచ్చు, తెలియదు కదా, ఏమన్నా అవ్వచ్చు. సో రెండో రన్ కూడా పరిగెత్తుదాం, వస్తే వస్తుంది రన్, లేకపోతే అవుట్ అవుతాం అంతే కదా అన్నట్టు పరిగెత్తింది. సో ఓవరాల్గా five point nine six run రేట్తో యాభై ఓవర్లలో రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు కొట్టాం మనము, ఏడు వికెట్లు కోల్పోయాము. ఇక మొత్తం బౌలర్స్ చేతుల్లో మన భారం అంతా ఉంది. రేణుకా సింగ్, క్రాంతి గౌడ్ ఇద్దరు మన మెయిన్ బౌలర్స్గా ఫస్ట్ దిగుతారు. ఆ తర్వాత శ్రీచరణికి, దీప్తి శర్మకు బాల్ దక్కుతుంది. ఈరోజు ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగే అవకాశము శ్రీచరణికి, దీప్తి శర్మకు ఉంది. కాకపోతే మెయిన్ సమస్య ఏంటంటే అండి, నేను మీకు ఈరోజు ఉదయం పిచ్ అనాలిసిస్ గురించి మాట్లాడుతున్నప్పుడే చెప్పాను, మన బౌలర్స్ ఈరోజు చాలా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే సెకండ్ బౌలింగ్ వేసేటటువంటి వాళ్లకు ఈ పిచ్లో, ముఖ్యంగా డే నైట్ మ్యాచ్లో, పైగా నిన్న రాత్రంతా మంచు పడింది, ఈరోజు మెల్లిగా నైట్ ఆ మంచు, ఆ తేమ అనేది స్టార్ట్ అయిపోయింది గాల్లో బాగా. బౌలర్స్కి బాల్ మీద గ్రిప్ దొరకదు, చాలా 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 కష్టపడతారు బౌలింగ్ వేయడానికి. ఒక బాల్ వేయాలనుకుంటారు, ఒక టైప్లో టర్న్ చేయాలనుకుంటారు, అది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంతగా బాల్ టర్న్ అవ్వదు, చాలా చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. అందుకే ఎవరు టాస్ గెలిచినా సరే ఈరోజు ఫీల్డింగ్ తీసుకుంటారు అని చెప్పి మనం ఉదయం మాట్లాడుకున్నాం, గుర్తుందా? ఎగ్జాక్ట్గా సౌత్ ఆఫ్రికా టాస్ గెలిచింది, ఫీల్డింగ్ తీసుకుంది. ఎందుకు అని అంటే మన బౌలర్స్ ఇప్పుడు ఇబ్బంది పడతారు చూడండి. సో ఆ ఇబ్బందిని కూడా అధిగమించి మన బౌలర్స్ అద్భుతంగా ఎలా బౌలింగ్ చేయగలరు ఏంటి అన్నది వేచి చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఆల్ the బెస్ట్లు, me best of లక్లతో కామెంట్ సెక్షన్ని హోరెత్తించండి. అలాగే లైక్స్ ఖచ్చితంగా కొట్టండి. ధన్యవాదాలు.